అందరికీ నమస్కారం. ప్రకృతి వ్యవసాయానికి స్వాగతం. నేను మీ బోరాడు శ్రీనివాస్. ఈరోజు మనం శ్రీకాకుళం జిల్లా జీసీడా మండలం ముషిడివలస యూనిట్లో ఉన్నటువంటి సర్వేశ్వరం గ్రామంలో ఉన్నాము. ఇక్కడ ఈ క్షేత్రం అయితే సర్వేశ్వరంది, కానీ ఇక్కడ రైతు కొప్పల సంతోష్. ఈయన కొప్పలపేట గ్రామం అంటే రౌతుపేట పీవోలో ఉంది. ఈయన తాలూకా క్షేత్రంలో సుమారు ఒక 50 సెంట్లలో మనము లైన్ సోయింగ్ అనేది చేస్తున్నాం వరిలో. ఈ లైన్ సోయింగ్ చేయడం వల్ల అంటే ప్రధానంగా మొదట విత్తనం అనేది సహజంగా రైతులు ఒక ఎకరానికి ఒక బస్తా విత్తనం వాడతారు కదమ్మా. కానీ ఈ విధానంలో మీరు ఉడికినట్లయితే అర బస్తా సరిపోద్ది, అంటే 15 కేజీలు, 12.5 నుంచి 15 కేజీలు వాడితే సరిపోద్ది ఒకటి. ఆ తర్వాత ఏంటంటే ఈ విధానంలో మనం నాట్లు వేసేటప్పుడు ఆరోగ్యవంతమైన టాక్ అంటే మనకు చక్కగా పెంచుకున్నప్పుడు 25 రోజులు లోపల కానీ మీరు ఉడికినట్లయితే పిలకల శాతం ఎక్కువ పెరుగుతాయి. ఈ పెరగడం వల్ల మనకి పంట అనేది దిగుబడి బాగా వస్తుంది. అయితే దీంట్లో ప్రథమంగా మనం చేస్తుంది ఏంటంటే నారు మడిలో బీజంతో నారు శుద్ధి చేయడం జరిగింది. తర్వాత ఇప్పుడు లైన్ సోయింగ్ చేస్తున్నాం. దీంట్లో భాగంగానే చూడండి, చిగురున ఈ కాండం తొలిచే పురుగుకి సంబంధించిన గుడ్లు ఉంటాయి. వీటిని నశింపజేయాలనుకుంటే ఈ విధంగా చిగుర్లు చింపి భూమిలో మొత్తం పెట్టేయాలి, లేదా దూరం తీసుకెళ్ళి వేయాలి. దూరం తీసి వేయలేదు వేసేదానికంటే దీంట్లో వేయడం ఉత్తమం. అయితే ఈ విధంగా చేయడం వల్ల మనం వరుసల్లో ఇప్పుడు ఒక వరుసకి వరుసకి 40 సెంటీమీటర్ పెట్టాము. ఒక మనకి మనకి అంటే ఒక కుదురికి కుదురికి మధ్యలో సుమారు 30 సెంటీమీటర్లు అనేది పెడుతున్నాము. ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే మనకు ఒక ప్రత్యేకమైన బెనిఫిట్ ఏంటంటే రైతులు అర్థం చేసుకోవాల్సింది ఒకటి, విత్తనం అనేది తగ్గుతుంది. అయితే ఈ విధంగా మనము నాట్లు వేయడము వరుస పద్ధతులు అంటే లైన్ సోయింగ్ చేయడం వల్ల బెనిఫిట్స్ ఏంటంటే మనము ఏదైతే విత్తనము తగ్గుతుంది, శ్రమ తగ్గుతుంది. మనం దీంతో పాటుగా ఈ చిగుర్లు తోంచడం వలన మనకేంటంటే ఏదైతే కాండం తెలిసే పురుగు తల గుడ్లు ఉంటాయో పైన ఆ చిగుర్లు వాటిని నశింపజేసి తెగుళ్ళు అదేవిధంగా ఈ రాకుండా కొంత మనము పాక్షికంగా నివారణ చేసుకోవచ్చు ఈ పద్ధతి వల్ల. దీంతో పాటు ఏంటంటే ఈ లైన్ సోయింగ్ చేయడం వల్ల లైన్ లంబడ వెళ్ళి జీవామృతము, ఘనజీవామృతం ఎట్లాంటివి లేదా ఏవైనా ఈ మన యొక్క ప్రకృతి వ్యవసాయానికి సంబంధించినటువంటి పురుగులు తెగులు నివారణ కొరకు చేసేటటువంటి ద్రావణాలు లేదా కషాయాలను కానీ పిచికారీ చేసేటప్పుడు కూడా బాగా ఉంటుంది రైతుకి. అదేవిధంగా ఇంకొకటి ప్రధానమైన అంశం ఏంటంటే దీంట్లో తప్పనిసరిగా ప్రతి ఒక్క రైతు లైన్ సోయింగ్ చేయడం ఒకటి కాదు, దీంట్లో అజోలా వేసుకోవాలి. అజోలా వేసిన తర్వాత మనకేంటంటే ఒక <clears throat> 15-20 రోజులకి అజోలా మొత్తం విస్తరించిన తర్వాత దాన్ని లైన్ సోయింగ్లో కోన వేయడం కానీ పవర్ వేయడం కానీ వినియోగించడం వల్ల పిలకల శాతం బాగా పెరుగుతుంది. ఆ పిలకల శాతం పెరగడం వల్ల మనకు అధిక ఉత్పత్తి తీసుకున్నటువంటి ప్రక్రియలో ఇది ఒక భాగము. కాబట్టి అందరూ కూడా ఈ పద్ధతిని పాటిస్తారని కోరుతున్నాం. జై హింద్, జై గోమాత, జై భూమాత.
రెండు ఫోటోలు.